అపూర్వ తెలుగు సినీ నటి. ఈవిడ అల్లరి సినిమా ద్వారా తెలుగు సినీ రంగానికి పరిచయమయ్యింది. జననం. అపూర్వ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డిసెంబర్ రెండున పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరులో జన్మించింది. సినీరంగ ప్రస్థానం. మొదటగా రెండు వేలులో అసలు ఏం జరిగింది అనే సినిమాలో హీరోయిన్గా నటించింది. కాని ఆ సినిమా విడుదల కాలేదు. రెండు వేల ఒకటిలో అల్లరి సినిమాతో క్యారెక్టర్ నటిగా ప్రవేశించింది. నటించిన చిత్రాలు: ప్రేమకథా చిత్రం రెండు, రెండు వేల పంతొమ్మిది, సకల కళా వల్లభుడు రెండు వేల పంతొమ్మిది, ఆయి ఇంట్లో దెయ్యం నాకేం భయం రెండు వేల పదహారు, సౌఖ్యం రెండు వేల పదిహేను, మిస్టర్ గిరీశం రెండు వేల తొమ్మిది, ఉల్లాసంగా ఉత్సాహంగా, పాండురంగడు, అల్లరి, పుట్టింటికి రా చెల్లి, కెవ్వుకేక రెండు వేల పదమూడు, బన్నీ అండ్ చెర్రీ రెండు వేల పదమూడు, అల్లరి, సీమ టపాకాయ్, పుట్టింటికి రా చెల్లి, జానకి వెడ్స్ శ్రీరామ్, రెడీ, దేవి అభయం రెండు వేల ఐదు, అదిరిందయ్యా చంద్రం రెండు వేల ఐదు, ప్రేమించుకున్నాం పెళ్లికి రండి రెండు వేల నాలుగు.